B B Jodi season two latest promo అయితే రిలీజ్ చేసింది. ఈ- ఈ ప్రోమోలో మాత్రం మన కీర్తి పర్ఫార్మెన్స్ అయితే చేస్తుందన్నమాట. తను పర్ఫార్మెన్స్ అయితే డ్యాన్స్ అయితే బాగుంది, ఎక్స్ప్రెషన్స్ కూడా సూపర్ ఇస్తుంది అనమాట. ఇట్లా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చే టైంలో మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ మంచిగా డ్యాన్స్ ఆడుతున్నారు అనమాట. ఇట్లా డ్యాన్స్ ఆడే మూమెంట్లోనే తన డ్రెస్ ఇట్లా కొంచెం జారిపోయినట్టు అయిపోయింది అనమాట. తను డాన్స్ అయితే ఆపేసింది అనమాట. ఆపేయడంతోనే ఇంకా జడ్జెస్ సదా ఇంకా మన శేఖర్ మాస్టర్ వీళ్ళు ముగ్గురు కలిసి అయితే ఆ డ్యాన్స్ అయితే ఎందుకు ఆపేసావు మధ్యలో, నువ్వు డ్యాన్స్ అయితే చేయాలి కదా, అట్లనే డ్యాన్స్ మధ్యలో ఆపేస్తారని చెప్పేసి కొంచెం సీరియస్ అయితే అయిపోయారనమాట. తను డ్రెస్సు అట్లా సరిగ్గా లేదు కాబట్టి తను సరి చేసుకుంటుంది, అందుకే ఆపేసింది. దానికోసం మీరు ఇట్లా బట్టలు ఊడిపోతున్నా కూడా మీరు డ్యాన్స్ చేయమంటారా అని చెప్పేసి తను కొంచెం జడ్జెస్ మీద అయితే ఫైర్ ఫైర్ అయితే అయ్యిందనమాట. పాపం కీర్తి అయితే కావాలని చేయదు కదా, తనకి డ్రెస్సు సరిగ్గా లేదు కాబట్టి తను తన డ్యాన్స్ అయితే ఆపింది. జడ్జెస్ అయితే దానికి కూడా చాలా ఓవర్ చేస్తారు. వీళ్ళు డ్రెస్సు కీర్తి సరి చేసుకోవడం వల్ల ఆగిపోయింది కాబట్టి వీళ్ళకి ఈమె వీళ్ళకి ఇంకో ఛాన్స్ వస్తుంది అని చెప్పేసి ప్రదీప్ జడ్జెస్ని అడగడం అయితే జరిగింది. జడ్జెస్ అయితే ఆహా లేదు అలా ఎలా ఆపేస్తావు మధ్యలో అని చెప్పేసి మన సదా గారు అయితే అనడం జరిగింది. అయితే బట్టలు ఊడిపోతున్నా కూడా అలానే డ్యాన్స్ చేయాలా అని చెప్పేసి కీర్తి అయితే ఫైర్ అయిందనమాట. ఇది లైవ్ పర్ఫార్మెన్స్ కదా, మీరు అట్లా వేసి ఎట్లా అట్లా ఆగిపోతే ఎలా అని చెప్పేసి సదా అయితే కొంచెం ఫైర్ అయితే అయ్యింది. డ్రెస్ ఊడిపోతున్నా కూడా అలానే డ్యాన్స్ చేస్తారా అసలు, అమ్మాయిని నేను సరి చేసుకోవాలి కదా, నేను చూసుకోవాలి కదా, నేను నా కంఫర్ట్ ఉంటేనే కదా నేను ఆడతాను, నాకు డ్యాన్స్ కంటే నాకు బట్టలు ఇంపార్టెంట్ కదా అని చెప్పేసి కీర్తి అయితే అనడం జరిగింది. అంటే డ్రెస్ పోయినా కూడా నేను అలాగే డ్యాన్స్ చేస్తూ ఉండాలా ఏంటి మేడం అని చెప్పేసి మన కీర్తి అయితే ఫైర్ అయితే అవ్వడం జరిగింది. నేను డ్రెస్ సరి చేసుకుంటున్నా, నాకు అది సరిగ్గా లేదు కాబట్టి నేను డ్యాన్స్ అయితే మధ్యలో ఆపడం జరిగింది, దానికి కూడా మీరు ఇలా చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి అయితే అనడం జరిగింది. మేము అలా అనలేదు, డ్రెస్సు ఊడిపోతున్నా కూడా డ్యాన్స్ ఆడని చెప్పేసి మేమైతే అనలేదు, నువ్వు అలా ఎందుకు అంటున్నావు అని చెప్పేసి, మాకు కూడా ఇంట్లో పిల్లలు ఉన్నారు, డ్ర బట్టలు ఊడిపోతున్నా కూడా అలానే డ్యాన్స్ చేయని మాత్రం మేము చెప్పాము అని చెప్పేసి మళ్ళీ అంటున్నారు జడ్జెస్ అయితే. మేము అలా మాట్లాడలేదని జడ్జెస్ అనేసరికి మీరు అన అన మీరు అలానే అంటున్నారు మేడం, నాకు అర్థమవుతుంది అని చెప్పేసి అయితే కీర్తి అయితే అనడం జరిగింది. ఎంత లైవ్ షో అయినా ఎంత రియాలిటీ షో అయినా సరే కానీ అమ్మాయికి ఒక డ్రెస్ ఇంపార్టెంట్ కాబట్టి ఆ డ్రెస్ నేను సరి చేసుకున్నాను అంతే తప్ప నేను కావాలని ఆపలేదు, నాకు రా రాదని చెప్పేసి నేను ఆపలేదు. నాకు డ్రెస్ అన్కంఫర్ట్ ఉండే అది అట్లా వెళ్ళేసరికి నేను ఆపడం జరిగింది డ్యాన్స్ అని చెప్పేసి మాత్రం అంది. మాకు ఆడపిల్లలు ఉన్నారు, మేము కూడా ఆలోచిస్తాం, మేము అలా అనలేదు అని చెప్పేసి శేఖర్ మాస్టర్ అనడం జరిగింది. మీకేమైనా డ్యాన్సే ఫస్ట్ డ్యాన్సే ఇరగదీయండి అని చెప్పేసి మేము అనము అని చెప్పేసి అయితే శేఖర్ మాస్టర్ అయితే అనడం జరిగింది. కీర్తి అయితే కావాలని చేయదు, వీళ్ళ పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుంది, చూడ ముచ్చటగా ఉంటుంది, బాగా చేస్తారు వీళ్ళు. కానీ వీళ్ళైతే జడ్జెస్ అలా అనేసరికి వీళ్ళ ఆడియన్స్ కూడా చాలా బాధపడుతున్నారు అనమాట. ఇది ఎట్లా రికార్డింగే కదా, ఎందుకు లైవ్ లాగా చేస్తున్నారు, కట్ చేసుకుంటే అయిపోతుంది కదా, మళ్ళీ చెప్తే అయిపోతుంది అని చెప్పేసి చాలామంది అయితే సీరియస్ అవుతున్నారు. వీళ్ళని ఇట్లా టార్గెట్ చేయడం అయితే కరెక్ట్ కాదని చెప్పేసి అంటున్నారు.